నేను దారిలో రోజు అబ్జర్వ్ చేస్తా ఈ శంకుపూల చెట్టు మా ఇంట్లో లేదు కాబట్టి, కానీ వాళ్ళు తెంపుకోర అవి వాడిపోతున్నాయని నేనైతే తెంపుకొని ఇంటికైతే తెచ్చేసుకున్నా. ఈ శంకుపూలతో ఒక మంచి హెల్దీ టీ ప్రిపేర్ చేసుకుందామా రండి మరి చేసేసుకుందాం. నా ఒక్కదాని కోసమే టీ చేసుకుంటున్నా కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకున్నా, దాంట్లోనే మూడు శంకు పూలను అయితే యాడ్ చేసుకున్నా. అలాగే ఇంకా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నా, అంటే టీ మరిగిన తర్వాత తక్కువ అవుతుంది కాబట్టి. ఈ శంకు పూలను కూడా మూడింటిని యాడ్ చేసుకున్నా. ఒక్కరికైతే మూడు సరిపోతాయండి, చాలు, ఇనఫ్. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు. సో వాటిలో ఉన్న కలర్ అంతా వాటర్ అబ్జర్వ్ చేసుకునేదాకా మరిగించుకున్న తర్వాత ఒక కప్లో వేసుకొని నేనైతే హనీతో సర్వ్ చేసుకుంటా. మరిగే వాటర్లోనే కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే తర్వాత లెమన్ కూడా పిండుకోవచ్చు. ఈ హనీ యాడ్ చేయడం వల్ల టీ చూడండి ఎలా రంగు మారిపోయిందో, అందుకే దీన్ని నేను మ్యాజికల్ టీ అన్నా అనమాట. ఈ టీ వల్ల హెడేక్ ఉన్న వాళ్ళకి తొందరగా తగ్గిపోతుంది అనమాట. అలాగే బాడీ వెయిట్ లాస్కి పర్ఫెక్ట్ అని చెప్తా. బాడీలో ఉన్న వ్యర్థాలు బయటికి పోతాయి, అలాగే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మంచి ఇమ్యూనిటీ బూస్టర్. సో ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.